హలో హాయ్ అండి అందరికీ. కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎప్పుడైనా పాలకూర పూరీలు తిన్నారా అండి? ఒకసారి ఇలా ట్రై చేయండి. 2 కట్టలు పాలకూరలు తీసుకోండి. 2 కట్టలు పాలకూర తీసుకొని మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న దానికి నాకు ఒక కప్పు గోధుమ పిండికి 2 కట్టల పాలకూరకు నాకు ఒక కప్పు పాలకూర పేస్ట్ వచ్చిందండి. మీకు తగినంత వాటర్ వేసి మెత్తగా ఫైన్గా పేస్ట్ చేసుకోండి. పిండిలో వేసి గట్టిగా పూరి ముద్దలా కలుపుకోవాలి. ఎప్పుడైనా పూరీలకైనా చపాతీలకైనా పిండి గట్టిగా ముద్దగా కలుపుకుంటేనే బాగా వస్తాయండి. మెత్తగా కలుపుకుంటే రావండి. ఆ లోపల మనము పూరి కుర్మాకు కావాల్సినవి చూద్దాము. ఇక్కడ కావాల్సినవి చూపిస్తున్నాను, ఇవన్నీ రెడీ చేసుకోండి. సన్నగా ఉల్లిపాయలు కట్ చేసుకుంటున్నాను. మీకు ఎంత వీలు పడితే అంత సన్నగా కట్ చేసుకోండి. వెజిటేబుల్ కుర్మా చేస్తే పూరీలకు చాలా బాగుంటుందండి. క్యారెట్ కూడా తీసుకున్నాను. నేనైతే పూరి కుర్మాలోకి వెజిటేబుల్స్, ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటాలు యాడ్ చేసుకుంటున్నాను. మీకు ఎంత టేస్ట్ తగినంత టమాటాలు మీరు యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ 2 యాడ్ చేసుకుంటున్నాను. అవి కూడా కొంచెం మగ్గనివ్వాలి.
కొంచెం మెత్తగా అయ్యేదాకా వేయించుకుంటే బాగుంటుందండి. కొంచెం పసుపు యాడ్ చేసుకుంటున్నాను. ఒక హాఫ్ టీ స్పూన్ అయితే సరిపోతుందండి పసుపు. టేస్ట్ తగినంత సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలండి. బాగా మసాలాకు పట్టేలా కలుపుకోవాలండి అవన్నీ. హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటున్నానండి. కొంచెం సేపు మూత పెట్టి మగ్గనిద్దాం. ఆలోపు శనగపిండిలో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఉండలు లేకుండా కలుపుకుంటున్నాను. నేను 2 స్పూన్స్ శనగపిండి తీసుకున్నానండి. కుర్మా క్వాంటిటీని బట్టి మనకు శనగపిండి పెరుగుతుందండి. మనకి ఇక్కడ వెజిటబుల్స్ అన్నీ బాగా ఉడికిపోయి మగ్గిపోతున్నాయండి. ఇదే స్టేజ్లో మనం శనగపిండిని యాడ్ చేసుకోవాలి. శనగపిండి యాడ్ చేసేసి ఉండలు లేకుండా కలుపుకోవాలండి. కంటిన్యూగా కలుపుతూ ఉండాలి. అప్పుడే ఉండలు కట్టకుండా అడుగంటకుండా హోటల్ స్టైల్లో పూరి కుర్మా ఎలా ఉంటుందో అలా వస్తుందండి మనకి. కుర్మా రెడీ అయిపోయిందండి. పక్కన పెట్టేసి పూరికి ఆయిల్ వేడి చేసుకుంటున్నాను. ఈ ఆయిల్ వేడి అయ్యే లోపల మనం ఇందాక పూరి పిండి కలిపి పెట్టుకున్నాం కదా, వాటిని ఇలా ఉండలు చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఆయిల్లో డిప్ చేసేసి పూరిని రౌండ్గా రుద్దుకోవాలండి. నేనైతే చిన్న చిన్న పూరీలే చేస్తానండి. ఎక్కడా కూడా నేను పొడిపిండి వాడనండి. పొడిపిండి వాడడం వల్ల నూనె అంతా నల్లగా అయిపోతుంది, పూరీలు సరిగా పొంగవు, ఇలా వస్తూ ఉంటాయి. కొత్తగా చేసే వాళ్ళని ఇలా చేస్తే చాలా బాగా చేస్తారు. నాకు కావాల్సిన పూరీలన్నీ రెడీ చేసేసుకున్నాను. ఇక్కడ ఆయిల్ హీట్ అయిపోయిందండి. పూరీలు వేస్తున్నాను. చాలా బాగా పొంగుతాయండి. ఇక్కడ మీకు ఒక టిప్ చెప్తాను. పూరీలు మనం ఏవి చేసుకున్నా తినేంత వరకు పొంగి అలాగే ఉండాలంటే ఒక టీ స్పూన్ బొంబాయి రవ్వని యాడ్ చేసుకోండి, సరిపోతుంది. మనం తినేంత వరకు అవి అలాగే పొంగి క్రిస్పీగా ఉంటాయండి. ఎప్పుడు తినే పూరీలు కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇది మనకు పిల్లలకి లంచ్ బాక్స్ కూడా పెట్టడానికి బాగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. మన పిల్లలు ఇంట్లో ఆకుకూరలు తినరు అది ఇది అని చాలామంది పేరెంట్స్ బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఇలా తినిపించవచ్చండి. ఈజీగా పిల్లలు తినేస్తారు. మనకు కావాల్సిన పిల్లలకి హెల్తీ హెల్తీ అవుతుంది, వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ చేసి పెట్టినట్టుగాను ఉంటుంది.
మా పిల్లలైతే ఆకుకూరలు సరిగా తినరండి. వాళ్ళ కోసం నేను ఇలా ట్రై చేస్తూ ఉంటాను. ఆకుకూరలు వేసి చాలా చేస్తానండి. ఇలాగే ఇదే పిండితోటి మనం పూరీల బదులు పరోటాలు, చపాతీలు కూడా చేసుకోవచ్చండి. ఒకే పిండితో మనకు 2-3 రెసిపీస్ రెడీ అయిపోతాయి. అలా పిల్లలకు మనం కొత్తగా చేసి పెట్టినట్టు కూడా ఉంటుందండి. చికెన్ కాంబినేషన్లో కూడా ఈ పూరీలు చాలా బాగుంటాయండి. కొంతమంది పూరీలు పొంగరు అని బాధపడుతూ ఉంటారండి. బొంబాయి రవ్వ వేస్తే ఏ పూరి ఎలాంటి పూరీలైనా బాగా పొంగుతాయండి. జస్ట్ పూరి వేసి మనం అలా ప్రెస్ చేస్తే చాలు, హ్యాపీగా స్మైల్ చేస్తూ పూరీలు పొంగుతాయండి మనకి. పూరీలు వేసేటప్పుడు కొంతమంది చేతులు కాలుతాయి అవి ఇవి అని భయపడుతూ ఉంటారండి. జాగ్రత్తగా వేసుకుంటే ఏం కాదండి. కొంతమంది <laughs> ఎక్కడ చేతులు కాలిపోతాయో అని పూరీలు చేసుకోవడం కూడా మానేస్తూ ఉంటారు. ఇవాళ మీ ఇంట్లో ఏం టిఫిన్ చేశారండి? మా ఇంట్లో టిఫిన్ అయితే పాలక్ పూరీలు, పూరీ కుర్మా చేశానండి. పూరీలు రెడీ అయిపోయాయండి. చూడండి ఎంత బాగా పొంగాయో, కలర్ కూడా చూసారు ఎంత బాగున్నాయి. పిల్లలకి ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. మనం వాళ్ళని తిను తిను అని బతిలాడాల్సిన అవసరం లేదు, హ్యాపీగా వాళ్ళే తినేస్తారండి. నేను ఒకటి తినడం మొదలు పెట్టారంటే ఇంకా తింటూనే ఉంటారండి, అంత బాగా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. చూడండి ఇప్పుడు నేను మీకు చూపిస్తాను ఎలాగ ఉన్నాయో, చాలా బాగా వచ్చాయి.